Indian history practice bits first question. Sindhu నాగరికత కాలంలో కుమ్మరి చక్రము, అదేవిధంగా అత్యధికంగా బార్లీ అవశేషాలు ఎక్కడ లభించాయి? క్రింది వానిలో బన్వాలి ప్రాంతంలో లభించాయి. నెక్స్ట్ క్వశ్చన్, సభా సమితి గురించి ఏ వేదంలో పేర్కొన్నారు? క్రింది వానిలో అథర్వణ వేదంలో పేర్కొన్నారు సభా సమితి గురించి. నెక్స్ట్ క్వశ్చన్, సతీ సహగమనం గురించి మొదటిసారిగా ఏ వేదంలో పేర్కొన్నారు? అథర్వణ వేదంలోనే పేర్కొన్నారు సతీ సహగమనం గురించి మొదటిసారిగా. నెక్స్ట్ క్వశ్చన్, కుషాణుల కాలం నాటి ప్రముఖ రేవు పట్టణం క్రింది వానిలో బరుకచ్చం. కుషాణుల కాలం నాటి ప్రముఖ రేవు పట్టణం ఏదంటే బరుకచ్చం. నెక్స్ట్ క్వశ్చన్, అజంతా గుహలు ఏ రాష్ట్రంలో కలవు? మహారాష్ట్ర. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో శీలాదిత్య బిరుదు ఎవరికి కలదు? శీలాదిత్య అనే బిరుదు హర్షవర్ధనుడికి కలదు శీలాదిత్య బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. చరకుడు చరక సంహిత రాశారు. అదేవిధంగా విశాఖదత్తుడు ముద్రారాక్షసం రాశారు, ముద్రారాక్షసం అనే గ్రంథాన్ని రాశారు. అదేవిధంగా వాత్సాయనుడు కామసూత్రం రాశారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ సాంప్రదాయాలు ఏ కాలంలో ఎక్కువగా అభివృద్ధి చెందాయి? క్రింది వానిలో గుప్తుల కాలంలో హిందూ సాంప్రదాయాలు అనేవి ఎక్కువగా అభివృద్ధి చెందాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో పొన్నకవి రచించినది? శాంతి పురాణం రచించారు పొన్నకవి. నెక్స్ట్ క్వశ్చన్, వృద్ధులకు పెన్షన్ ఇచ్చిన మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఫిరోజ్ షా తుగ్లక్. వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ ఇచ్చిన మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్. ఇవి కొన్ని ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.